జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు శుక్రవారం ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. అనుమతి ఉన్నవాళ్లు మాత్రమే ఈ లెక్కింపు కేంద్రం వద్దకు రావాలంటూ రిటర్నింగ్ ఆఫీసర్ కర్ణన్ తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ఈ నెల 11 ముగిసింది. గురువారం ఫలితాలు వెలువడతాయి. ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆయన అన్నారు. ఉదయం పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపుతో ప్రారంభమవుతుందని తెలిపారు. 407 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఓట్లను లెక్కిస్తామని వెల్లడించారు. మొత్తం 58 మంది అభ్యర్థులు ఉన్నందున ప్రత్యేక అనుమతి తీసుకుని లెక్కింపునకు 42 టేబుళ్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 10 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి చేస్తామని ఆర్వో కర్ణన్ తెలియజేశారు. కౌంటింగ్ కోసం మొత్తం 186 మంది సిబ్బందిని కేటాయించినట్లు తెలిపారు. ఫలితాలు ఎప్పటికప్పుడు ఎన్నికల సంఘం వెబ్సైట్లో పొందుపరుస్తామని, మీడియాకు ప్రత్యేకంగా ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద 250 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు నగర జాయింట్ సిపి తెలిపారు. 15 ప్లాటూన్ల సిబ్బందిని రప్పిస్తున్నామని చెప్పారు. 144 సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. అనుమతి ఉన్నవాళ్లు లెక్కింపు కేంద్రాల వద్దకు రావాలని సూచించారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్లితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక శుక్రవారం బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడతాయి. ఎన్డీఏ కూటమికి ఎగ్జిట్ పోల్స్ జేకొట్టాయి. దీంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. 243 బీహార్ అసెంబ్లీ స్థానాలకు 2 విడతల్లో ఎన్నికలు జరిగాయి. నవంబర్ 11న 122 సీట్లకు రెండో విడత ఓటింగ్ జరిగింది. నవంబర్ 6న మొదటి దశలో 18 జిల్లాల్లో 161 స్థానాలకు పోలింగ్ జరిగింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత బీహార్లో ఎన్నడూ లేని విధంగా 67.13% పోలింగ్ నమోదై పాత రికార్డులన్నింటినీ బద్దలు కొట్టింది. రికార్డు స్థాయి ఓటింగ్ సరళి ఎన్నికలను మరింత ఆసక్తికరంగా మార్చడమే కాకుండా రాజకీయ పార్టీల్లో సైతం ఉత్కంఠను పెంచుతోంది. ఇది ప్రభుత్వ వ్యతిరేక పవనాలకు సంకేతమని ప్రతిపక్షాలు భావిస్తుంటే, నితీష్ నేతృత్వంలోని డబుల్ ఇంజిన్ ప్రభుత్వ పాలనకు ప్రజలిస్తున్న మద్దతు అని అధికార కూటమి ధీమా వ్యక్తం చేస్తోంది.
నవంబర్ 14న ఓట్ల లెక్కింపు ఉండనుంది. బీహార్లో మొత్తం 243 స్థానాలున్నాయి. 121 సీట్లు దాటిన పార్టీ అధికారంలోకి రానుంది. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ, మహాఘట్బంధన్ కూటమిల మధ్య గట్టి పోటీ నెలకొంది. ఓవైపు జేడీయూ చీఫ్ నితీష్ కుమార్, మరోవైపు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ హోరాహోరీగా ప్రచారాలు చేశారు. రెండు కూటములు ప్రజలకు కీలక హామీలు ప్రకటించాయి. మరి బీహార్ ప్రజలు ఎవరికి అధికారం అప్పగించనున్నారో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ఢిల్లీలో cmrevanth reddy టూర్ కొనసాగుతోంది. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా US India strategic partnership ఫోరంకు హాజరయ్యారు. ఇండో యుఎస్ సమ్మిట్ ప్రతినిధులతో భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ పోలింగ్, స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై మరోసారి అధిష్టానంతో చర్చించినట్లు సమాచారం. డీసీసీ సెలక్షన్స్పై చర్చించారు. డిసెంబర్ 9న జరిగే రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు ఏఐసీసీ అగ్రనేతలను ఆహ్వానించినట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణ కేబినెట్ భేటీ నెల 17న cmrevanth reddy అధ్యక్షతన జరగనుంది. జూబ్లీహిల్స్ బైపోల్స్ తర్వాత జరగనున్న తొలి భేటీపై రాజకీయ వర్గాలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. బైపోల్ విక్టరీపై సీఎం రేవంత్ ధీమాగా ఉన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిస్తే వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలపైన ఫోకస్ పెట్టే అవకాశం ఉందనే ఫీలర్లు వస్తున్నాయి. కాంగ్రెస్ సర్కార్కు 42% బీసీ రిజర్వేషన్ల ఇష్యూ గుదిబండగా మారింది. బిల్లు చట్టరూపంలోకి రాకపోవడం, హైకోర్టు స్టే విధించడం, రెడ్డి సంఘాలు రిజర్వేషన్లు పెంచొద్దని కోర్టుల చుట్టూ తిరుగుతుండడం, ఎట్టి పరిస్థితుల్లోనూ మా వాటా మాకే కావాలంటూ బీసీ సంఘాలు అంటుండడంతో రాజకీయం మొత్తం ఎన్నికల చుట్టూ తిరుగుతోంది. తీవ్ర సంక్షోభంలో ఉన్న తెలంగాణ ఆర్టీసీ మహాలక్ష్మి పథకం ద్వారా లాభాల బాటలోకి వచ్చిందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణ సచివాలయంలో ఆర్టీసీ ఉన్నతాధికారులతో గురువారం సమీక్ష నిర్వహించారు మంత్రి. ఈ సందర్భంగా ఆర్టీసీ అధికారులకు దిశానిర్దేశం చేశారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీలో ఇప్పటివరకు మహిళలు 237 కోట్ల జీరో టికెట్ ఉపయోగించుకున్నారని, 7,980 కోట్ల రూపాయలను ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లించిందన్నారు. టికెట్ ఆదాయంతో పాటు టికెటేతర ఆదాయంపై దృష్టి సారించాలని ఆర్టీసీ అధికారులకు సూచించారు. బస్ ప్రమాదాలు తగ్గించేందుకు డ్రైవర్ మానిటరింగ్ సిస్టమ్ అమలు చేయాలన్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్టీసీ కండక్టర్లు, డ్రైవర్లతో పాటు ఇతర ఉద్యోగులతో సమావేశం నిర్వహిస్తామన్నారు.
ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. జిల్లా కేంద్రంలోని బండారుపల్లి జంక్షన్లో 61 లక్షల నిధులతో చేపట్టిన అభివృద్ధి సుందరీకరణ పనులను మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర్, టీఎస్ గ్రంథాలయ సంస్థ chairman Ravichander, market committee chairman Rega Kalyani, ఆత్మ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డి తదితరులంతా పాల్గొన్నారు.
ఆలోచనలున్నా మాతో పంచుకోండి. అభివృద్ధిలో కానీ లేదా సమస్యల పరిష్కారంలో కానీ ఎప్పుడు కూడా స్వీకరించి వాటిని పరిష్కరిస్తామని తెలియజేస్తూ మరి అందరూ.
తెలంగాణ సర్కార్పై ఎమ్మెల్యే రాజాసింగ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గుజరాత్ ఏటీఎస్ గత 3-4 రోజులుగా హైదరాబాద్లో మకాం వేస్తోందని, ఉగ్రవాది అహ్మద్ మొయిద్దీన్ సయీద్ని గుజరాత్లో అరెస్ట్ చేశారన్నారు. అతను దేవాలయాల నీటి ట్యాంకుల్లో రసాయనాలను కలపడానికి సిద్ధం చేశాడన్నారు. హిందువుల ప్రాణాలను కాపాడినందుకు గుజరాత్ ఏటీఎస్కు ధన్యవాదాలు తెలిపారు ఆయన. మన హైదరాబాద్, తెలంగాణ పోలీసులు, తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు. డీజీపీ సార్ కనీసం ఒక ప్రకటనైనా ఇవ్వాలన్నారు. ఇక సీఎం రేవంత్కు హోంమంత్రిత్వ శాఖ కూడా ఉందని ప్రజలకు నిజం చెప్పాలన్నారు.
తెలంగాణ వ్యక్తి గుజరాత్ లో అరెస్ట్ అయిండు. ఈ మొయినుద్దీన్ సయ్యద్ ఎక్కడ కాదు, మా వెనకనే రాజేందర్ నగర్ లో ఆ వ్యక్తి ఉండేది. గుజరాత్ లో అరెస్ట్ అయిండు. చాలా భయంకరమైన కెమికల్ తయారు చేసిండంట. ఆ కెమికల్ ఏదో ఒక గుడి ట్యాంకీలో కానీ ఏదో ఒక చెరువులో కలిపి అమాయకులు ప్రజలని సంపనికి ప్లాన్ చేసినారంట ఈ టెర్రరిస్టులు. నేను ధన్యవాదం చెప్తున్నా గుజరాత్ ఏటీఎస్ పోలీస్ కి, ఎందుకంటే ఈ టెర్రరిస్ట్ వాళ్ళని వాళ్ళు పట్టుకున్నారు, ఆ కెమికల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. దాదాపు ఇప్పుడు కూడా 3-4 డేస్ నుంచి గుజరాత్ పోలీస్ తెలంగాణలో వచ్చి ముఖం వేసుకొని కూర్చుంది. ఇంకా చాలా విషయాలు బయటికి రావాలే, ఎందుకు విషయాలు బయట పెడతలేదు నేను మా ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా. అసలు ఈ మొయినుద్దీన్ అసద్ ఏ వాటర్ ట్యాంక్ లో ఈ విషయం కల్పనకి ప్లాన్ చేసిండు? అసలు ఆ టెర్రరిస్ట్ ప్లాన్ ఏముండే? ఏ చెరువులో వాళ్ళు కెమికల్ కలిపి ఎంతో మంది అమాయకులు ప్రజల్ని సంపనికి ప్లాన్ చేసినారు కదా, అసలు ఆ చెరువు ఏది, ఆ గుడి వాటర్ ట్యాంక్ ఏంది? ఇవాళ తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు, మేము అడుగుతున్నాం. సమాధానం ఇచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి గారికి ఉన్నది, మా డీజీపీ గారికి ఉన్నది. చెప్పాలి ఇవాళ ఇంకా ఎంత మంది స్లీపర్ సెల్ తెలంగాణలో దాచి ఉన్నారు, హైదరాబాద్ పార్లమెంట్ లో దాచి ఉన్నారు. అసలు ఈ మొయినుద్దీన్ అసద్ వెనక ఏదైనా పొలిటికల్ సపోర్ట్ ఉన్నదా, ఎంఐఎం సపోర్ట్ ఉన్నదా? ఇట్లాంటి చాలా వరకు క్వశ్చన్లు రేజ్ అవుతున్నాయి. దానికి సమాధానం ఇచ్చే బాధ్యత మా ముఖ్యమంత్రి గారికి, మా డీజీపీ గారికి ఉన్నది.
తెలంగాణ వ్యక్తి గుజరాత్.
మంత్రి కొండా సురేఖ అక్కినేని ఫ్యామిలీ వివాదానికి ఎండ్ కార్డ్ పడింది. కొండా సురేఖ నాగార్జున వివాదం ఇక ముగిసినట్లే. నాంపల్లి కోర్టులోని డిఫమేషన్ కేసును నాగార్జున విత్డ్రా చేసుకున్నారు. మంత్రి కొండా సురేఖ బహిరంగ క్షమాపణలతో కేసు ఉపసంహరించుకున్నారు హీరో నాగార్జున. విశాఖలో CII India Europe business round table సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం chandrababu పాల్గొన్నారు. విశాఖ భారత్లోనే క్లీన్ అండ్ సేఫ్ సిటీగా ఉందని సీఎం chandrababu అన్నారు. గూగుల్ $15 బిలియన్ పెట్టుబడి పెట్టిందన్నారు. విశాఖ పెట్టుబడులకు అనువైన ప్రాంతం అని చెప్పారు. అన్ని రకాల పరిశ్రమలు ఇక్కడ ఉన్నాయన్నారు. పెట్టుబడులతో ఏపీలో అన్ని రకాల ఇన్ఫ్రా సిద్ధంగా ఉందని chandrababu చెప్పారు.
We are having very strong idea about it. Every 50 kilometers, that means 20 ports are going to come in Andhra Pradesh, that too on East Coast, hub and spoke model. Even we are having excellent air connectivity. We are going to have 3 major airports and also connecting to feeder airports. Within 1 hour time, anywhere you can reach airport, and then national, international connectivity we are establishing. We are having excellent rail network connecting to ports, connecting to Indian cities, markets, everything. Now with all these things, again logistics parks, everything we are working. So what I wanted to emphasize here, we are having a very ambitious plans on solar energy. We are having, India is going to add 500 gigawatts capacity, another 6-7 years solar energy or green energy. In that, Andhra Pradesh is going to contribute 160 gigawatts. You can imagine the scope, how we are going now. Once you decide to invest in India, in Andhra Pradesh, then it will become our business. All clearances we are going to get on war footing immediately. One of the biggest investment, RCR Mittal. This is a steel plant. We are launching now another tomorrow, day of tomorrow. This is nearly 1,30,000 crores investment in Andhra Pradesh, especially from Europe friends. Germany is here. They are having strong knowledge. Now, you are having abundant opportunities in Andhra Pradesh. He had similar vision what I am having. I really appreciate him. You are also very aggressive. I can smell within no time. You are very <laughs> positive, progressive, and also very, very enthusiastic. You want to do everything real time. I am very confident next election also is going to win. That is the stable government we are going to provide in India, and also investment will be safe. We are having very, very ambitious plans for our province. 3 trillion US economy, 2.4 trillion US economy by 2047. If you can come with your proposals or anything, even education, I am very happy. If you can come, we can work together how to take forward. With all these things again, you are going to experience very good hospitality. Even in advance, I am requesting you to come next year.
విశాఖలో సిఐ పార్ట్నర్షిప్ సమ్మిట్కు ఒకరోజు ముందే IT పండుగ వచ్చింది. సమ్మిట్లో పాల్గొనడానికి విశాఖ వచ్చిన మంత్రి లోకేష్ ఒకే రోజు 5 కంపెనీలకు భూమి పూజ చేశారు. పారిశ్రామికవేత్తలతో పాటు విశాఖ ప్రజలు ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 3,800 కోట్లతో ఏర్పాటు చేసే ప్రాజెక్టుల ద్వారా సుమారు 30,000 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి.
Today marks a significant milestone in the transformation of Visakhapatnam. This is my second term as IT minister, but honestly, I've never seen this kind of energy to come invest in Visakhapatnam. While we have done foundation stones for marquee investments, I believe this is just the beginning. What we have achieved today is close to 3,800 crores worth of investments, and we'll be creating 30,000 jobs here in Visakhapatnam over the next 3 years. As all of you know, in the last election, we made a promise to the youth of Andhra Pradesh that we will create 20 lakh jobs. And from the day this government came into power, we are working with a single agenda to deliver on that promise. To all the entrepreneurs here, I've spoken to you multiple times. I made a commitment that once you
ఉమ్మడి చిత్తూరు జిల్లా మంగళంపేట అటవీ భూములపై డిప్యూటీ సీఎం విచారణకు ఆదేశించారు. ఇటీవల మంగళంపేటలో pawankalyan ఏరియల్ సర్వే నిర్వహించారు. 76.74 ఎకరాల ఆక్రమణకు గురైనట్లు ఆరోపణలున్నాయి. ఆక్రమణకు గురైన ప్రాంతాన్ని పవన్ వీడియో తీశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించినట్లు ప్రాథమిక ఆధారాలున్నాయంటున్నారు పవన్. ఆక్రమణలపై chandrababu కేబినెట్కు వివరించారు డిప్యూటీ సీఎం. ఆక్రమణదారుల పేర్లు వెబ్సైట్లో పెట్టాలన్నారు. బాపట్ల జిల్లా అద్దంకిలో క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు నియామక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ షమీన్ ఖాన్ పాల్గొన్నారు. పార్టీ నియమించిన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. టీడీపీ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో నేడు ఒకేసారి కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగిందన్నారు షమీన్ ఖాన్. అధికారంలో లేనప్పుడు ఎంతో కష్టపడ్డారని, అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు కూడా కష్టపడాల్సిన బాధ్యత మీపై ఉందని తెలిపారు. అనంతరం ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు షమీన్ ఖాన్.
సీనియర్ నాయకులు బాపట్ల.
సీఎం chandrababu తిరుపతి లడ్డు పేరుతో నాటకాలు ఆడుతున్నారన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. లడ్డు పేరుతో హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. హిందువులకు గోవులు పవిత్రమైనవని విశాఖ మిత్ర కోల్డ్ స్టోరేజ్ నుంచి గోమాంసాన్ని ఎగుమతి చేస్తున్నారని ఆరోపించారు. డిప్యూటీ సీఎం pawankalyan chandrababu చెబితే మాపై విమర్శలు చేస్తారా అని నిలదీశారు ఆయన.
భావించేటటువంటి గోవు, ఆ గోమాంసాన్ని మన రాష్ట్రం నుంచే విచ్చలవిడిగా ఎగుమతి చేసినటువంటి సందర్భం ఇవాళ బయటపడింది. హిందువుల మనోభావాలకు దెబ్బతీసే విధంగా ఎంత దురదృష్టం అంటే విశాఖపట్నం కేంద్రంగా సుమారుగా 200 టన్నుల గోమాంసం, అంటే దాదాపుగా 2 లక్షల కేజీల గోమాంసం, అంటే ఎన్ని గోవుల్ని వధించి దాన్ని మాంసంగా చేసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టి అమ్మేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది విశాఖపట్నం సొంఠ్యా సమీపంలో గోమాంసం నిల్వ ఉంచిన మిత్రా కోల్డ్ స్టోరేజ్. ఇది మిత్రా కోల్డ్ స్టోరేజ్ అనే దానిలో గోమాంసాన్ని వధించి ఆ మాంసాన్ని ప్యాకెట్లు చేసి ఇతర దేశాలకు అమ్మేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇదిగో కంటైనర్స్, ఈ కంటైనర్స్లో పెట్టి విచ్చలవిడిగా దీన్ని ఎగుమతి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. లోపల నిల్వ ఉంచిన 1,89,000 కేజీల గోమాంసం, 2 లక్షల కేజీల గోమాంసాన్ని ప్యాక్ చేసి రెడీగా పెట్టారు. దీన్ని పట్టుకున్నారు. ఎవరు పట్టుకున్నారు దీన్ని? మన పోలీసు వాళ్ళు పట్టుకోలే. ఇది revenue director of revenue intelligence అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిఆర్ఐ, దీనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మన వాళ్ళకి ఇస్తే, మన పోలీసులకి ఇస్తే chandrababu నాయుడు గారు చెప్పినట్టుగానే నాటకం ఆడతారు, పట్టుకోరు అనే ఉద్దేశంతో డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్సీకి ఎవరో ఒక అన్నోన్ వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకుని శాంపిల్కి పంపించారు. ఇది గోమాంసమా లేక పశువు ఇంకోటి మాంసమా అని పంపిస్తే ఇది గోమాంసం అని నిర్ధారణ వచ్చింది. ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో మరి విశాఖపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకు ఈ కేసు నమోదు చేశారు, ఎందుకు పట్టించుకోవట్లేదు రాష్ట్ర ప్రభుత్వం అంటే పట్టించుకోకపోతే పట్టించుకో.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కిడ్నీ రాకెట్ వ్యవహారంలో మృతి చెందిన యమున మృతదేహానికి తిరుపతి రుయా ఆసుపత్రి మార్చురీలో పోస్టుమార్టం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన మదనపల్లి కిడ్నీ రాకెట్ వ్యవహారంలో పలు సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ కేసులో అన్నమయ్య జిల్లా DCHS doctor Anjaneyulu ప్రధాన సూత్రధారిగా పోలీసులు గుర్తించారు. కిడ్నీ రాకెట్ వ్యవహారంలో కోట్లాది రూపాయలు కొల్లగొట్టినట్లు తెలుస్తోంది. డాక్టర్ ఆంజనేయులు అనుచరులు విశాఖపట్నానికి చెందిన యమునాకు కిడ్నీ దానం చేస్తే 8 లక్షల రూపాయలు ఇస్తామని ఆశ చూపి మదనపల్లి గ్లోబల్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. కిడ్నీ తీసే సమయంలో యమునకు ఫిట్స్ రావడంతో ఆమె మృతి చెందింది. అయితే గుట్టు చప్పుడు కాకుండా మృతదేహాన్ని ఆమె బంధువులకు అప్పగించడానికి ప్రయత్నించారు. యమున తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించడంతో కిడ్నీ రాకెట్ కాస్త వెలుగు చూసింది.
ఇచ్చాడా ఇవ్వలేదా, అవతల తీసుకున్న లెవెల్, ఇవతలు ఇచ్చిన లెవెల్ అది చూడండి ముందు.
అది నాకు కావాలండి.
అతని వల్ల ఈ పిల్లని బలైపోవాల. అప్పుడు అతను ఇచ్చిన డబ్బు వల్ల ఎవరు సేఫ్ అవ్వరు అది చూడండి ముందు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎవరు తీసుకున్నారు, ఈ పిల్ల ఎవరికి కిడ్నీ ఇచ్చింది అది మాకు చూపించండి చాలు. మాకు ఇంకేం వద్దు, ఇంకా మా బాడీ మాకు ఇచ్చిస్తే మేము వెళ్ళిపోతాము, మాకు బతుకుదా మేము బతుకుతాము. చిన్న పిల్లడు
ఒగ్గిసి వచ్చింది నా మనవణ్ణి, మాతో చచ్చిపోతాడని ఒగ్గిసి వచ్చింది నా మనవణ్ణి.
ఇంటికాడ వదిలేసి వచ్చాము, ఇంటికాడ వదిలేసి వచ్చాము. ఇవాళ 4-5 రోజులు అవుతుంది, ఎక్కడెక్కడ రోడ్ల మీద ఉన్నాం, తిండి దెబ్బ లేకుండా ఉన్నాము.
నా మనవడు ఎలా ఉన్నాడు ఏంటని తెలీదు. కుటుంబాన్ని అంతా వచ్చిపోయిన నా మనవడిని ఎక్కడో గిన్న మాకే తెలుసు.
మా పరిస్థితి ఏంటి? మీ పెద్ద పెద్దలు అయితే మీరు ఇలాగే వదిలేసుకుంటారా? మా ఏ నేను వాళ్ళమే కదా, మీరు ఇలాగ ఆడుకుంటారు మా తోటి. మా పిల్లల్ని మాకు ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం. మీరు ఏది రాయి చేయకపోయినా పర్వాలేదు, మా బాడీ మాకు ఇచ్చితే మేము వెళ్ళిపోతాము, మా బతికేదో మేము బతుకుతాము.
వాళ్ళు పెద్దోళ్ళు కదా.
వరుస బస్సు ప్రమాదాలు జరుగుతున్న ప్రభుత్వాలు ప్రజలు మారడం లేదు. మరోవైపు మహాలక్ష్మి స్కీమ్ కారణంగా బస్సులపై ఓవర్లోడ్ పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. గద్వాల జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా పొగలొచ్చాయి. ఓవర్లోడ్తో టైర్లు పొగలొచ్చాయి. ఐజ నుంచి కర్నూలు వెళ్లే బస్సుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. పొగలు రావడం గమనించి ప్రయాణికులు బస్సు దిగారు. ఓవర్లోడ్ కారణంగానే బస్సులో పొగలొచ్చాయని డ్రైవర్ తెలిపారు.
మంది ఎక్కుతున్నారు. మరి వాళ్ళని వద్దన్నిక రాదు, దిగందానిక రాదు, ఏం చేయనిక రాదు.
వద్దంటుంటే కూడా ఎక్కుతున్నారు.
ఏం లేదు, ఈటెక్కి పొగలేస్తుంది.
హీట్ ఎక్కింది, తగ్గిందా?
టైర్లు ఈటెక్కిపోయినాయి, తగ్గింది.
పొగలు వస్తున్నాయి కదా. కర్నూలుకి వెళ్తుంది. వచ్చినారా? అవునవును.
మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతోన్న చిత్రం SSMB 29. ఈ చిత్రాన్ని గ్లోబ్ ట్రాటర్ అనే పేరుతో అభిమానులు పిలుస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ రివీలింగ్ ఈవెంట్ ఈ నెల 15న హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో జరగనుంది. అయితే ఈ నేపథ్యంలోనే దర్శకధీరుడు రాజమౌళి ఓ ప్రత్యేక వీడియో విడుదల చేసి అభిమానులకు కొన్ని సూచనలు చేశారు. ఈ ఈవెంట్ కేవలం పాసులు ఉన్న వారికి మాత్రమే అనుమతిస్తామని స్పష్టం చేశారు. ఈ ఈవెంట్కి వచ్చే అభిమానులు క్రమశిక్షణగా వ్యవహరించాలని సూచించారు. పాసులు లేని అభిమానులు ఈవెంట్కి వచ్చినా ఎంట్రీ ఉండదన్నారు. కాబట్టి ఇంటి వద్దనే ఉండి ఈవెంట్ను జియో హాట్స్టార్లో లైవ్లో వీక్షించాలని కోరారు.
All those kind of stuff. Physical passes అందజేయబడతాయి, అవి ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి. 15వ తారీఖున Ramoji Film City main gate, Vijayawada highway మీద ఉన్న main gate, it's going to be closed. ఆ రోజు క్లోజ్ చేసేయబడుతుంది. సో మన ఈవెంట్కి ఎలా రావాలి అంటే, విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు Ramoji Film City main gate కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి. ఆ రోడ్ అనాస్పూర్కి వెళ్తుంది. అనాస్పూర్ నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్కి వస్తుంది. అలాగే ఎల్బీ నగర్, వనస్థలిపురం నుంచి వచ్చేవాళ్ళు ORR exit number 11 దాటి ముందుకొచ్చి యూటర్న్ తీసుకొని సర్వీస్ రోడ్లోంచి సాంఘీ నగరం, సాంఘీ మీదుగా మన ఈవెంట్కి రావచ్చు. అండ్ గచ్చిబౌలి నుంచి వచ్చేవాళ్ళు ORR మీద ఎగ్జిట్ నెంబర్ 12 దగ్గరే కింద దిగిపోయి సర్వీస్ రోడ్లోంచి వచ్చి రైట్కి తీసుకుంటే సాంగి నుంచి మన ఈవెంట్కి వస్తారు. సో మన పాసెస్ మీద QR code ఉంది. If you scan it, clear instructions videos ఉంటాయి. అందులో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఏ విధంగా రావాలి, మన రోడ్ అంతా విత్ వీడియో తీయబడి ఉంటుంది. అందులో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. If you download it, it will be very useful for you. ఇవే కాకుండా మీరు వచ్చే దారిలో క్లియర్ కట్ సైన్ బోర్డ్స్ ఉంటాయి. గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్కి లెఫ్ట్ తీసుకోండి, ఆర్ రైట్ తీసుకోండి, are U turn తీసుకోండి. ఈ సైన్ బోర్డ్స్ పార్కింగ్ వరకు కూడా క్లియర్గా ఉంటాయి. మనందరి గ్రూపుల్లో ఒకడు ఉంటారు, అరే నాకు షార్ట్ కట్ తెలుసురా ఇలా.
దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన కారు బాంబు పేలుడు కేసు విచారణలో కీలక పురోగతి చోటు చేసుకుంది. యూపీకి చెందిన ATS, Delhi police special cell, Jammu Kashmir పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో కాన్పూర్లోని కార్డియాలజీ ఇన్స్టిట్యూట్ నుంచి డాక్టర్ మహమ్మద్ ఆరిఫ్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో గత వారం అరెస్టైన లక్నోకు చెందిన మహిళా డాక్టర్ షహీన్తో ఆరిఫ్ నిరంతరం టచ్లో ఉన్నట్లు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి.
యుఎస్లో ప్రభుత్వ షట్డౌన్కు తెరపడింది. షట్డౌన్ ముగించే బిల్లును యుఎస్ కాంగ్రెస్ ఆమోదించింది. 222, 209 ఓట్ల తేడాతో అమెరికా కాంగ్రెస్ ఆమోదం తెలిపింది. బిల్లును అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు సభ పంపింది. అమెరికాలో 40 రోజుల పాటు ప్రభుత్వ షట్డౌన్కు బ్రేక్ పడింది. ట్రంప్ ఆమోదం తర్వాత ప్రభుత్వ షట్డౌన్ ముగియనుంది. పాక్లో శ్రీలంక క్రికెట్ జట్టు పర్యటన తీవ్ర సంక్షోభంలో పడింది. ఇస్లామాబాద్లో జరిగిన ఆత్మాహుతి దాడి నేపథ్యంలో భద్రతా కారణాలతో 16 మంది సభ్యుల జట్టులోని 8 మంది ఆటగాళ్లు స్వదేశానికి తిరిగి వచ్చేయాలని సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ పరిణామంతో పాకిస్తాన్ శ్రీలంక మధ్య జరగాల్సిన వన్డే సిరీస్ రద్దయ్యే ప్రమాదం ఏర్పడింది. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి rajnews.